Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party. జిందాబాద్, జిందాబాద్. తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. గారి నాయకత్వం. ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మన రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం జరుపుకోవటం మన రాపూరు గ్రామ ప్రజలు ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నారు. అలాగే ఈ పార్టీ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ, ఆయన ఒక చరిత్ర. ఎందుకంటే ఫస్ట్లోనే కిలో బియ్యం రెండు రూపాయలకు పెట్టింది ఆయన, జనతా వస్త్రాలు ఇచ్చింది ఆయన, కూడు గుడ్డ అని నినాదంతో జరుపుకుంటూ పార్టీని నడిపిన పార్టీ ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ నలభై మూడు సంవత్సరాలు కూడా మేము తెలుగుదేశంలో పార్టీలో ఉండి ఆ తెలుగుదేశం పార్టీకి సేవ చేయటం మా అదృష్టమని భావించుకుంటూ ఈ చిన్న వినపం ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మన రాష్ట్రంలోనే నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పార్టీ స్థాపించి ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలు అయినది. ఈ సందర్భంగా ఈ ఈ సందర్భంగా ఈరోజు రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి జెండాని ఆవిష్కరించి కేక్ కట్ చేసి ఈ సంబరాలు జరుపుకోవటం జరిగినది. మహానుభావుడు ఆనాడు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా తొమ్మిది నెలలకి పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలలకి అధికారంలో తెచ్చిన పార్టీ ఈనాటికి లేవు. ఈ నలభై మూడు సంవత్సరాలకు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా సరే అటువంటి మహానుభావుడు పార్టీలో ఒక కార్యకర్త స్థాయి నుంచి మేమందరం కూడా ఉంటాం. లక్షలాది మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ కష్టపడి పనిచేస్తున్నారు. అటువంటి మహానుభావుడు స్థాపించిన పార్టీలో పనిచేయటం మాకందరికి కూడా చాలా గర్వకారణంగా ఉంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు అస్తవ్యస్తమైన పాలన ఉండింది. ఎన్నెన్నో కొత్త పథకాలు, రెండు రూపాయలు కిలో బియ్యం అయితే ఏమి, మా తెలుగు గంగ ప్రాజెక్ట్ అయితే ఏమి, మన రాష్ట్రంలో కొత్త కొత్త జనతా వస్త్రాలు ఇట్లాంటి కొత్త పథకాలని తీసుకొని వచ్చి ఆ రోజు స్థాపించినాటి ఈనాటికి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ పార్టీని ఎంతో ముందుకు తీసుకొని పోతూ పార్టీని ఈనాడు మళ్ళా అధికారంలోకి నూట అరవై చిల్లర సీట్లతో ఘన విజయం సాధించిన చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇలాంటి పార్టీలో మా అప్పుడు మా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సూచనల మేరకు రాపూరు మండలంలోనే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది.